ఫోర్బ్స్ సెలబ్రిటీల జాబితాలో చోటు దక్కించుకున్న సెలబ్రిటీలు ఎవరు? Shahrukh Khan, Akshay Kumar, Salman Khan. So Forbes వంద మంది సెలబ్రిటీ జాబితాను విడుదల చేసింది. సో ఇందులో ముగ్గురి భారతీయ నటులకు చోటు లభించింది. సో వారు వచ్చేసి షారుఖ్ ఖాన్ అరవై స్థానం, అక్షయ్ కుమార్ ఎనభై స్థానం, సల్మాన్ ఖాన్ డెబ్బై రెండో స్థానం. సో ఇక్కడ ఎనభై అని పట్టింది, ఎనభై కాదు, ఇది డెబ్బై రెండో స్థానం, సల్మాన్ ఖాన్ది డెబ్బై రెండో స్థానం. సో మనకు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎవరు విడుదల చేశారు, సో అంతమంది ఇందులో మన హీరోలు ఎవరు ఉన్నారు, వారి పేర్లు ఎంత, వారి ర్యాంకింగ్ ఎంత అని చెప్పేసి మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అండ్ నెక్స్ట్, ప్రతి పది మందిలో ఊబకాయంతో ఎంతమంది బాధపడుతున్నారు? సో ప్రతి పది మందిలో ఒకరు ఊబకాయంతో బాధపడుతున్నారు. సో ఈ సర్వే నిర్వహించింది ఎవరంటే New England Journal of Medicine వారు ఒక సర్వేను నిర్వహించారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎవరంటే New England Journal of Medicine. So మన దేశంలో వన్ పాయింట్ ఫోర్ ఫోర్ మంది చిన్నారులు ఊబకాయంతో బాధపడుతున్నారు. సో మన దేశం రెండవది, ఊబకాయం ఊబకాయంతో బాధపడుతున్న చిన్నారుల్లో మన దేశం రెండవది. సో ఫస్ట్ వచ్చేసి చైనా. చైనాలో అత్యధికం ఎంత అంటే వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ కోట్లు. సో ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మంది రెండు వందల కోట్ల మంది ఊబకాయంతో బాధపడుతున్నారు. సో ఊబకాయం వల్ల నలభై శాతం మంది హార్ట్ అటాక్ డిసీజ్ వస్తాయని చెప్పేసి ఈ అధ్యయనంలో వెల్లడైంది. అసలు ఊబకాయమే లేని దేశాలు వచ్చేసి Afghanistan, Bulgaria, Congo. Afghanistan, Bulgaria, Congo. So ఇవంతా మనకి రిపోర్ట్ అంత ఇంపార్టెంట్, ఎవరు ఇచ్చిర్రు, ఏ దేశాలు టాప్లో ఉన్నాయి, ఏ దేశాలు లీస్ట్లో ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది మనకు బ్రీఫ్గా. నెక్స్ట్, అంతర్జాతీయ కార్మిక సంస్థతో భారత్ ఏ ఒప్పందాలు చేసుకుంది? సో దీన్ని ఇంగ్లీష్లో ఐఎల్ఓ అని చెప్పేసి అంటారు, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. సో ఇందులో ఏమేం చేసుకుందంటే పిల్లలు ఉంటారు కదా, సో పిల్లలతోని ఒక కళా ప్రదర్శనలు మరియు సులువైన పనుల్లో తప్ప మిగతా పనుల్లో బాల కార్మికులు వినియోగించరాదని చెప్పేసి మనకు తెలియజేసింది. సో ఇంకా మీకు బ్రీఫ్గా కావాలంటే నేను బాల కార్మిక వ్యవస్థ గురించి నేను ఒక జనరలైజ్ చేశాను. సో అది అది మీరు చూడవచ్చు ఒకసారి. నెక్స్ట్, ప్రపంచంలో వేగవంతమైన ద్విచక్ర యుద్ధ వాహనంను ఏ దేశం తయారు చేసింది? సో చైనా తయారు చేసింది. సో ఇది నీళ్ళల్లో ప్రయాణిస్తుంది మరియు ఈ యుద్ధ ట్యాంకు నేలపైన మరియు నీళ్ళల్లో ప్రయాణిస్తుంది. సో జలాల్లో అయితే గంటకు యాభై కిలోమీటర్ల మేర ప్రయాణిస్తుంది.
సో ఈ యుద్ధ ట్యాంకు ఆయుధాలు ఏర్పాటు చేస్తే గంటకు పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ప్రయాణిస్తుంది. సో అమెరికా వాళ్ళు కూడా ఉంది, వాళ్ళకు కూడా ఉంది. సో వాళ్ళది తొమ్మిది కిలోమీటర్లకే ప్రయాణిస్తుంది. సో గంటకు ఒక తొమ్మిది కిలోమీటర్ మాత్రమే ప్రయాణిస్తుంది అది ఆయుధం ఏర్పాటు చేస్తే. సో వీరి వీళ్ళది మాత్రం తొమ్మిది కిలోమీటర్ సారీ పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ వరకు ప్రయాణిస్తుంది గంటకు ఆయుధాలు ఏర్పాటు చేస్తే. సో దీన్ని అభివృద్ధి చేసింది ఎవరంటే ఉత్తర చైనా వాహన సంస్థ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీన్ని అభివృద్ధి చేసింది ఎవరంటే ఉత్తర చైనా వాహన సంస్థ. సో మనకు ఇది. అండ్ నెక్స్ట్, ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో ఏ భారత జంటకు స్వర్ణం లభించింది? జీతు రాయ్ మరియు హీనా సింధు. జీతు రాయ్ హీనా సింధుకు ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో స్వర్ణం లభించిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఏ విభాగంలో అంటే పది మీటర్ల ఎయిర్ పిస్తోల్ మిక్స్డ్ డబుల్స్ విభాగంలో వీరిద్దరికీ స్వర్ణం లభించింది. సో రన్నరప్ జంట రష్యాకు చెందినవారు. సో ఇది ఎక్కడ జరిగిందంటే గంబాలా. సో ఇది ఏ కంట్రీలో ఉందంటే అజర్బైజాన్, అజర్బైజాన్ కంట్రీ గంబాలా ప్లేస్లో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్. అండ్ నెక్స్ట్, తెలంగాణలో మరో IT hub ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు? సో ఖమ్మంలో ఏర్పాటు చేస్తున్నారు. ఇటీవల భూకంపం ఏ దేశంలో సంభవించింది? సో ఇది రెండు దేశాల్లో సంభవించింది, గ్రీస్ మరియు టర్కీ దేశాల్లో సంభవించింది. సో ఇది మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఉపయోగపడుతుంది, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కింద ఉపయోగపడుతుంది. సో మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ అని చెప్పి ఒక సబ్జెక్ట్ ఉంది, అటు ఏపీ కావచ్చు ఇటు తెలంగాణ కావచ్చు, ఇద్దరికి డిజాస్టర్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సో దాంట్లో మీరు ఈ పాయింట్ని యాడ్ చేసుకోండి. సో భూకంప తీవ్రతను కొలడానికి రిక్టార్ స్కేలు ఉపయోగిస్తారు. సో భూకంప తీవ్రతను కొలడానికి రిక్టార్ స్కేల్ను ఉపయోగిస్తారు. అంటే రిక్టర్ స్కేల్ మీద ఇంత అని చెప్పేసి ఇంత అని చెప్పేసి కొలవడం జరుగుతుంది. సో రిక్టర్ స్కేల్ పైన సిక్స్ పాయింట్ త్రీ మేర నమోదు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో రిక్టర్ స్కేల్ పై భూకంపం తీవ్రత సిక్స్ పాయింట్ త్రీ మేర నమోదు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏ దేశాల్లో భూకంపం లభించ సంభవించిందంటే గ్రీస్, టర్కీ. ఏ ఏ దేశాలు కలిసి నౌకాదళ విన్యాసాలు చేస్తున్నారని చెప్పేసి క్వశ్చన్. సో దాని ఆన్సర్ వచ్చేసి ఆస్ట్రేలియా అండ్ ఇండియా. ఏ పేరుతో చేస్తున్నారంటే as index two thousand seventeen. So ఇలా చేయడం మనం రెండోసారి టూ థౌసండ్ ఫిఫ్టీన్లో ఒకసారి చేసాం మనం. సో ఇందులో ఇందుకోసం యుద్ధనౌకలు వినియోగిస్తున్నారు. ఆ యుద్ధనౌకల పేరు కూడా మనకి ఇంపార్టెంటే. సో వాటి పేరు వచ్చేసి I N S Shivalik, I N S Kamorta, I N S Jyoti. So ఈ యుద్ధనౌకలను వినియోగిస్తున్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏ పేరుతో నిర్వహిస్తున్నారంటే as index two thousand seventeen. ఇలా చేయడం మనం ఈ యుద్ధ సారీ నౌకాదళ విన్యాసాలు నిర్వహించడం ఆస్ట్రేలియాతో కలిసి రెండోసారి. ఫస్ట్ సారి వచ్చేసి మనం టూ థౌసండ్ ఫిఫ్టీన్లో కలిసి నిర్వహించాం. సో ఏ పేరుతో అంటే as index two thousand seventeen అని చెప్పేసి గుర్తుంచుకోండి.
నెక్స్ట్ కెనడా గ్రాండ్ ప్రీ విజేత ఎవరు? Lewis Hamilton. Canada Grand Prix విజేత ఎవరంటే Lewis Hamilton. Act East policy అంటే ఏమిటి? సో యాక్ట్ ఈస్ట్ పాలసీ అంటే ఆగ్నేయాసియా తీర ప్రాంత దేశాలతో రక్షణ బంధం బలోపేతం చేసుకోవడం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆగ్నేయాసియా తీర ప్రాంత దేశాలతో రక్షణ బంధం బలోపేతం చేసుకోవడమే యాక్ట్ ఈస్ట్ పాలసీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇందుకోసం భారత్ నేవీ ఐఎన్ఎస్ సహ్యాద్రిని పపువా న్యూగినియా భారత్ మధ్య గస్తీ నిర్వహిస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. So Papua New Guinea Papua New Guinea Bharat మధ్య ఏది గస్తీ కాస్తుందంటే ఐఎన్ఎస్ సహ్యాద్రి గస్తీ కాస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ సినారేకు సినారే అనగా C Narayana Reddy. So sir రీసెంట్గా చనిపోవడం జరిగింది, మనందరికీ తెలుసు, రీసెంట్గా పేపర్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం. సో సార్కి సంబంధించి క్వశ్చన్లు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. సో ఏ కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు లభించింది? సినారే ఏ కావ్యానికి, సారీ ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్, సినారేకు ఏ కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు లభించింది? విశ్వంబర అనే కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు లభించింది. సో సార్ యొక్క జన్మస్థానం వచ్చేసి కరీంనగర్ జిల్లా హన్మాజీపేట. సో ఇది ప్రస్తుతానికి సిరిసిల్ల జిల్లాలోకి వెళ్ళిపోయింది. సో సార్ యొక్క తల్లిదండ్రులు వచ్చేసి మల్లారెడ్డి బుచ్చమ్మ. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన జన్మించారు. పంతొమ్మిది వందల అరవై రెండు గులే బకావలి అనే చిత్రంతో సినీ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. సో ఏ పాట రాశారంటే ఫస్ట్ నన్ను దోచుకుంటేవాటే వన్నెల దొరసాని అని చెప్పేసి మొదటి పాట రాయడం జరిగింది. సో మొత్తం మూడు వేల ఐదు వందలకు పైగా గేయాలు రాశారు. సో ఇంకొక విషయం ఏంటంటే సార్కు పద్మశ్రీ అవార్డు వచ్చింది, పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది, జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే తెలుగు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి అధ్యక్షులుగా పనిచేశారు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయానికి అధ్యక్షులుగా పనిచేశారు. సో నెక్స్ట్ తెలుగు ఆంధ్రప్రదేశ్ తెలుగు భా తెలుగు అధికారిక భాషకు అధ్యక్షుడిగా పనిచేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ రాజ్యసభ సభ్యులుగా చేశారు.